ఆయన ఆశ్రయిస్తే సత్కర్మలు చేయిస్తాడు. అందుకే ఏ పని మానేసి భగవంతుని జపిస్తాను కాదు, ఆయన ఊరుకోడి నుంచి చేయించి తీరుతాడు. సత్కర్మలు చేయించుతాడు ఆశ్రయించిన వారిని. అందుకే సత్కర్మలు చేయించువాడు అని అర్థం కృతికి చెప్పారు. తర్వాత ఆత్మవాన్. అసలు నిజంగా ఇది వింటూ ఉంటే నాకు రామాయణం చదువుతుంటే అనిపిస్తుందండి. ఇక్కడ ఇవన్నీ రాముడి పేర్లే. కృతజ్ఞ కృతిరాత్మవాన్ అన్నప్పుడు ధర్మజ్ఞత కృతజ్ఞశ్చ ఆత్మవాన్ కోజిత క్రోధ. వాల్మీకి మొట్టమొదటి ప్రశ్నల్లోనే ఆత్మవంతుడు. రాముడి గురించి ఎన్ని చోట్ల ఆత్మవాన్ అనే శబ్దాన్ని వాడారు ఇక్కడ. ఆత్మవాన్ అంటే అర్థం ఏంటంటే తన యందు తానున్నవాడు అని అర్థం ఇక్కడ. అంటే ఇంకోటి మీద ఆధారపడవలసిన అవసరం లేదు, వాడి సహాయం లేకపోతే నేను ఎక్కడండి అనేది ఆయన దగ్గర లేదు. తన సత్తా మీద తానున్నవాడు ఆత్మవంతుడు. అది పరాక్రమవంతుడి లక్షణం. అది రాముడు అటువంటి వాడు. అదే మహస్తే సతో మహిమాపనశ్యతే అని చెప్తూ స్వే మహిమ్ని ప్రతిష్ఠిత అని ఒక మాట వేదమునందు కనబడుతుంది. స్వే మహిమ్ని ప్రతిష్ఠిత అంటే ఎలా చర్చ జరుగుతుందంటే వేదాంతంలో సర్వజగత్తు ఆయన ఉండడం వల్ల నడుస్తుంది, ఆయన అన్నిటికీ ఆధారం. మరి ఆయన దేని వల్ల ఉన్నాడు అంటే ఆయన ఇంకొక దాని వల్ల ఉండనక్కర్లేదు, తన యందు తానున్నాడు అని అసహాయ సూర్యుడు అంటుంటాం మనం లోకంలో. అంటే ఇంకోటికి సహాయం అక్కరలేకుండా తనంత తాను ఎవడైతే రాజిల్లగలడో, ప్రకాశించగలడో, సాధించగలడో వాడు. ఎందుకు కృతజ్ఞుడు అన్నారు, కృతి కూడా ఆయనే అన్నారు. ఎలా చేయగలుగుతున్నాడండి? ఆయన తనదైన స్వాభావికమైనటువంటి శక్తి చేతనే చేస్తున్నాడు తప్ప ఇంకొకరి మీద ఆధారపడి లేడు. అందుకే ఇవి అవతారాల్లో కూడా అలాగే కనబడతాయి మీరు పరిశీలిస్తే. మనకు తెలిసి రాముడంటే ఎందరు సహాయమో తీసుకున్నాడు, అవునా లేదా? ఆఖరికి నువ్వు సహాయం చేసే వరకు సీతాన్వేషణ కూడా చెయ్యలేను 4 నెలలు అలా కూర్చున్నాడు పాపం కిష్కింధలో. అప్పుడు సుగ్రీవుడి తర్వాత లేచి సహాయానికి వీళ్ళందరినీ పంపాడు. అప్పుడు హనుమంతుడు వెళ్ళడం, సీతమ్మ జాడ తెలుసుకోవడం, తర్వాత వానర వీరులందరినీ సుగ్రీవుడు మోహరింపజేయడం, యుద్ధానికి వెళ్ళడం, సేతుబంధనం చేసిందంతా వానరులే, చక్కగా దాటి వెళ్ళారు. ఇంకా వాళ్ళందరూ కూడా యుద్ధాలు చేశారు, ఒక్కొక్కరు విజృంభించారు, అసురుగణాన్ని కొట్టారు. కనుక అందరు సహాయం తీసుకున్నాడు రాముడు. అప్పుడప్పుడు సహాయపడుతుంటే వీళ్ళకు కూడా అనిపించింది రాముడికి సహాయపడ్డాం కదా అని. యుద్ధం చివరి వరకు వచ్చేసింది, మించుమించు అందరూ పోయారు. అప్పుడు రావణుడి యొక్క మూల సైన్యం కూడా వచ్చింది, చివరికి వచ్చినది. రావణుడి కంటే ముందు మూల సైన్యాన్ని పంపించారు, రిజర్వ్డ్ ఫోర్స్ ఇది. ఇక్కడ సామాన్యం కాదు, భయంకరమైనటువంటి సైన్యం అది. దాన్ని ఎదుర్కొనడానికి ఎంతవరకు తెగ విజృంభించిన లక్ష్మణుడు కానీ సుగ్రీవుడు కానీ చివరికి హనుమదాదులు కూడా ఆ మూల సైన్యాన్ని ఎదుర్కొనలేకపోతారండి, అంత విజృంభిస్తుంది. అప్పుడు ముందుకు రామచంద్రమూర్తి వచ్చి ధనుస్సు ప్రయోగించి అవలీలగా కొన్ని ముహూర్త కాలాల్లోనే మొత్తం ఉన్న మూల సైన్యాన్నంతటి నాశనం చేస్తాడు. నాశనం చేసి తన ధనుస్సు అలా పెట్టి బాణం తిప్పుతూ నవ్వుతట. అది ఎంత అద్భుతంగా వర్ణిస్తాడు అక్కడ. అంటే అర్థం ఏంటి, ఇది అంత అవలీలగా చేయడు, అమ్మయ్యా అనుకోలేదు. అలా పెట్టి ఇలా తిప్పుతుంటే ఇలా చూసి నిలబడిపోయారు మొత్తం వానర వీరులందరూ కూడా రామచంద్రమూర్తిని. అప్పుడు ఒకటే మాట అంటాడు, ఇది చెయ్యగలిగేది మమవా త్రయంబకస్యవ, నేను శివుడు ఇద్దరు తప్ప ఎవరు చేయలేదు అన్నాడు. అప్పుడు వాళ్ళు అనుకుంటున్న మాటలు ఏమిటంటే, ఎంత తప్పు చేసాం, మేము రాముడికి సహాయపడ్డాం, రాముడి వెంట ఉన్నాం అనుకున్నాం, కానీ మేమెవరం లేకున్నా ఈ పని రాముడు చెయ్యగలడు అన్నారు. ఈ మాట ముందే గ్రహించినవాడు ఒక్కడేనండి. వీళ్ళకి అందరికీ ఇప్పుడు తెలిసింది, కానీ రాముడిని చూడగానే గ్రహించినవాడు ఒక్కడు. ఈయనకి నిజానికి ఎవ్వడి సహాయం అక్కర్లేదు, సుగ్రీవుడితో మైత్రి ఇదంతా నటన అని ముందే గుర్తించేసిన వాడు ఒకడున్నాడు, మహానుభావుడు హనుమంతుడు. అందుకే సీతమ్మ జాడ కోసం ఈయన కొత్త రాజ్యంలోకి వెళ్ళిన సుగ్రీవుడు పెద్ద ప్రయత్నం చేయకపోతే హనుమంతుడు హెచ్చరిస్తాడు, చూడు రాజుకు మిత్రబలం చాలా అవసరం, నీకు మంచి మిత్రుడు దొరికాడు, అతడికి సహాయం చేస్తానని మాట ఇచ్చావు, అది చేస్తే నీకు మిత్రబలం మిగులుతుంది, నీకు నీ సహాయం నిజానికి అక్కర్లేదు ఆయనకి, ఆయన ఒక్కడు చాలు మొత్తం లంకని తగలబెట్టి సీతమ్మని తెచ్చుకోగలడు, రావణ్ణి సంహరించగలడు, నీకు ఒక అవకాశం వచ్చింది ఆయనతో మిత్రత్వానికి అని చెప్తాడు ఆయన ఇక్కడ. అది ఆత్మవాన్ అంటే అర్థం. ఏ ఒక్కరి సహాయంలో కూడా సాధించగలిగినటువంటి లక్షణం. అవతారాల్లో అలా చెప్పాడు. పరమాత్మగా ఎప్పుడూ ఆత్మవానే. భగవంతుడు విశ్వాన్నంతటి తనంత తానే నడుపుతున్నాడు కానీ ఎవరో సహాయములతో కాదు కదా. అందుకే తన మహిమయందు తాను ప్రతిష్ఠితుడైన వాడు ఆత్మవాన్ అని చెప్పబడుతున్నాడు ఇక్కడ. ఇది అవతారాల పరంగా చెప్పుకున్నాం, భగవాను పరంగా. సురేశ శరణం శర్మ విశ్వరేతా ప్రజాభవ అహ సంవత్సరో వ్యాళ ప్రత్యయ సర్వదర్శన. సురేశ.